హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Telangana govt and contract jobs YouTube channel నుండి జగిత్యాల డిస్టిక్లో తెలంగాణ మోడల్ స్కూల్స్లో ఫిజికల్ డైరెక్టర్ అలాగే కంప్యూటర్ ఆపరేటర్ పోస్టులకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోని మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. వారధి సొసైటీ కరీంనగర్ ఉద్యోగ ప్రకటన అని ఇక్కడ హెడ్డింగ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారధి సొసైటీ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఇవి జగిత్యాల జిల్లాలో తెలంగాణ ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో అయితే ఇక్కడ అవుట్సోర్సింగ్ పద్ధతులు అయితే తీసుకోవడం కోసం నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఈ పోస్టులకి మీరు జనవరి 10వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు అయితే మీరు జిల్లా కలెక్టర్ కార్యాలయము, దరూర్ క్యాంపు, జగిత్యాల, రూమ్ నెంబర్ 4 అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ అడ్రస్లో మీరు వెళ్ళి అప్లికేషన్ ఫామ్ను సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు వారధి సొసైటీ మేనేజర్ గారికి ఈ అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. బాక్స్లో ఇక్కడ ఫస్ట్ నెంబర్ చూసుకుంటే ఫిజికల్ డైరెక్టర్, ఇక్కడ 2 పోస్టులు అయితే ఉన్నాయి ఫిజికల్ డైరెక్టర్కి. ఒకటి ఓపెన్ కేటగిరీలో ఉంది రోస్టర్ పాయింట్, అలాగే ఎస్సీ కేటగిరీలో అయితే ఉంది. ఇక్కడ సాలరీ చూసుకుంటే 22,750 రూపాయలని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే అభ్యర్థి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ పాస్ అయి ఉండాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ డిగ్రీ నందు ఉత్తీర్ణులై ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. పర్టికులర్గా ఇదైతే మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి. సి చూసుకుంటే జాతీయ స్థాయి టోర్నమెంటుల నందు పాల్గొన్న అభ్యర్థులు సంబంధిత ధృవపత్రములు సమర్పించవలనని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇన్ కేస్ మీరు ఏమైనా నేషనల్ లెవెల్లో కానీ ఏమైనా టోర్నమెంట్లో మీరు పార్టిసిపేట్ అయ్యి ఉంటే మాత్రం అటువంటి సర్టిఫికేట్స్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవి ఫిజికల్ డైరెక్టర్కి ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్. ఈ క్వాలిఫికేషన్లో కనుక మీరు ఉన్నట్లయితే మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ వన్ చూసుకుంటే కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్. ఇది ఇక్కడ ఒక పోస్ట్ మాత్రమే ఉంది. ఇది రోస్టర్ పాయింట్ వచ్చేసి ఓపెన్ కేటగిరీలో అయితే ఉంది. ఇక్కడ దీనికి శాలరీ చూసుకుంటే 19,500 రూపీస్ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే క్వాలిఫికేషన్లో చూసుకుంటే అభ్యర్థి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి బీకామ్ కంప్యూటర్, బీఎస్సీ కంప్యూటర్స్తో పాటు ఇక్కడ ఎంకామ్ లేదా మీరు ఎంబీఏ లేదా ఎంసీఏ అయినా పాస్ అయి ఉండాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ బి చూసుకుంటే అకౌంట్స్ మరియు అడ్మినిస్ట్రేషన్ రంగంలో కనీసం 2 సంవత్సరాల పనిచేసిన అనుభవం కలిగి ఉండవాలని మరియు అనుభవ ధృవీకరణ పత్రం సమర్పించాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి అకౌంట్స్లో, అడ్మినిస్ట్రేషన్లో అయితే ఇక్కడ మీకు ఎక్స్పీరియన్స్ ఉండాలని అయితే ఇక్కడ అడుగుతున్నారు. ఇన్ కేస్ మీరు దీంట్లో వర్క్ చేసినట్లయితే మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ నెక్స్ట్ సీరియల్ నెంబర్ 3 చూసుకుంటే ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 44 ఇయర్స్ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఉంటారో ఇక్కడ 5 ఇయర్స్ వరకు అయితే ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఇక్కడ 10 ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇచ్చారు. అలాగే ఎక్స్ సర్వీస్మెన్స్కి ఇక్కడ 3 ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఏజ్లో అయితే రిలాక్సేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పర్టికులర్గా అయితే మెన్షన్ చేశారు కుల ధృవీకరణ పత్రము సమర్పించవలనని, అదైతే ఒకసారి మీరు చూసుకోండి. సీరియల్ నెంబర్ 4 లోకల్ ఏరియా చూసుకుంటే అభ్యర్థులు తప్పనిసరిగా మీరు 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు ఏదైనా 4 సంవత్సరాలు వరుసగా జగిత్యాల జిల్లా నందు చదివి ఉండవలేనని ఇక్కడ పర్టికులర్గా అయితే మెన్షన్ చేశారు. ఒకసారి అయితే చూసుకోండి మీరు. మరియు సంబంధిత ధృవీకరణ పత్రము, స్టడీ సర్టిఫికేట్స్ కూడా జతపరచవాలని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకున్నటువంటి పూర్తి నోటిఫికేషను. ఇంకా ఈ నోటిఫికేషన్లో మీకు డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.